మేడారం అనగానే అరే రికార్డ్ అయితలేరా? ఈ ఈ చెట్టు ఇట్లా ఇట్లా పెట్టి ఇది. హలో అందరికీ నమస్తే, welcome to Sandeep the Explorer YouTube channel. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనే ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి పండగకి మనం వెళ్తున్నాం. ఏషియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా మనకు పేరున్నటువంటి ఈ జాతర హైదరాబాద్ నుండి రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది ప్రస్తుతం ములుగు జిల్లాలో ఉంది, అంటే పూర్వ వరంగల్ జిల్లాలో ఉండేది. మేడారంలో ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయి అండ్ దాంతోపాటు మేడారంలో క్రౌడ్ ఎలాగుంది అండ్ ఈ సంవత్సరం రేవంత్ రెడ్డి గారు, ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా ఈ జాతరను తీసుకొని దాదాపుగా కోట్ల రూపాయలు వెచ్చించి కొన్ని కట్టడాలను అయితే నిర్మించడం జరిగింది.
ఈ సంవత్సరం జాతర అభివృద్ధి కోసం దాదాపుగా రెండు వందల అరవై కోట్ల రూపాయలు వెచ్చించింది ప్రస్తుత ప్రభుత్వం. అయితే కొన్ని కట్టడాలను, వాటితో పాటు కొన్ని శాశ్వత నిర్మాణాలను అయితే నిర్మించింది. ఈ వీడియో లెంత్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఎందుకంటే ఇందులో మీకు తెలియని మేడారంకు సంబంధించిన ఎన్నో విషయాలను నేను మీకు తెలియజేయబోతున్నాను.
medaram jatara ఎంట్రీలోనే మనకు ఒక ఆదివాసీ గిరిజనులకు సంబంధించినటువంటి కొన్ని చిత్రాలను ఇక్కడ ప్రతిబింబించే విధంగా నిర్మించడం అయితే జరిగింది. సో ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ ఒక చెట్టు అండ్ దాని తర్వాత ఒక బుల్లు, తర్వాత ఇక్కడ ఒక గిరిజన స్త్రీలు రోలులో దంచుతున్నట్టు మనకైతే ఉంది. చాలా బాగుంది చూడడానికి. చూడండి, అంటే ఆదివాసీలు వాళ్ళ ఆదివాసీల సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా మనము జాతరని చూడబోతున్నామని చెప్పి మనకు ముందే తెలుస్తుంది.
సమ్మక్క సారలమ్మలు అక్కా చెల్లెళ్ళని చాలామంది విశ్వసిస్తారు, కానీ నిజానికి అది అబద్ధం. నిజానికి సమ్మక్క కూతురే ఈ సారలమ్మ. అయితే వీళ్ళిద్దరూ అక్కా చెల్లెళ్ళు కాదు, తల్లి కూతుళ్ళు.
ఇంకా ముందు ఎటువంటి చిత్రాలు కనబడతాయి, ఎటువంటి దృశ్యాలు కనబడతాయి అన్నదే ఒక కుతూహలంగా ఉంది. సో ఇంకా మన పయనాన్ని సమ్మక్క సారక్క గద్దెల వైపు
మన పయనాన్ని కొనసాగిద్దాం. medaram jatara ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఒక గిరిజన జాతర. ఇది ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా కూడా గుర్తింపు పొందింది. భారతదేశంలో కుంభమేళ తర్వాత అత్యధిక భక్తులు పాల్గొనే జాతర ఇదే. ఈ జాతర ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి కేవలం సరి సంఖ్య ఉన్న సంవత్సరాల్లో మాఘశుద్ధ పౌర్ణమికి మాత్రమే జరుగుతుంది. మనకు కనిపిస్తున్నది jampanna vagu. ఈ జంపన్న వాగుపై ఉన్న బ్రిడ్జిని కేవలం ముప్పై ఏడు రోజుల్లో పూర్తి చేశారు. ఈ బ్రిడ్జిని అప్పట్లో నక్సలైట్లు వ్యతిరేకిస్తే మహిళలందరూ రక్షణ దళంగా ఏర్పడి అన్నలను అడ్డుకొని రెండు వేల రెండులో ఈ బ్రిడ్జి నిర్మాణాన్ని పూర్తి చేశారు. అలాగే ఇక్కడ కనిపిస్తున్న వాగుని పూర్వం సంపెంగ వాగుగా పిలిచేవారు. సమ్మక్క కుమారుడైన జంపన్న యుద్ధంలో తగిలిన గాయాలతో ఈ వాగులో పడి మరణించగా దానివల్ల సంపెంగ వాగుగా ఉన్న ఈ వాగుని జంపన్న వాగుగా పిలవడం మొదలుపెట్టారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మేడారం జాతర ప్రారంభం వెనుక ఓ చరిత్రాత్మక కథ ప్రచారంలో ఉంది. పదమూడవ శతాబ్దంలో ప్రతాపరుద్రుడు కాకతీయుల రాజుగా ఉన్న సమయంలో మేడారంను కాకతీయుల సామంతరాజైన పగిడిద్దరాజు పరిపాలించేవాడు. ఆయన భార్యే సమ్మక్క. సమ్మక్క పుట్టుక మరియు ఈ జాతర నేపథ్యం వెనుక ఓ కథ దాగుంది. మేడారానికి చెందిన కొందరు కోయదొరలు గోదావరి అడవి తీరంలో వేటకు వెళ్ళినప్పుడు అక్కడ ఒక పాప పులులతో ఆడుకోవడం గమనించారు. వారు ఆ పాపను తీసుకొచ్చి మాఘశుద్ధ పౌర్ణమి రోజున ఆమెకు సమ్మక్క అని నామకరణం చేశారట. ఎప్పుడైతే ఆ పాప గ్రామంలోకి అడుగుపెట్టిందో అప్పటి నుంచే అక్కడ సకల శుభాలు కలిగినట్లు, పెళ్లిళ్ళు కాని వారికి పెళ్లిళ్ళవడం, సంతానం లేని వారికి పిల్లలు పుట్టడం వంటి జరగడంతో ఆమెను వారంతా వనదేవతగా కొలిచేవారు. తదనంతర కాలంలో సమ్మక్క పగిడిద్దరాజును వివాహం చేసుకోవడంలో ఆ దంపతులకు సారలమ్మ, నాగులమ్మ, జంపన్న అనే ముగ్గురు పిల్లలు జన్మించారు. అప్పట్లో కాకతీయులకు సామంతులుగా ఉండి కోయరాజులు మేడారంను పరిపాలించేవారు. ఈ ప్రాంతం వరుసగా నాలుగేళ్ల పాటు కరువు కాటకాలకు గురైంది. అయినా సరే ప్రతాపరుద్రుడు పన్ను కట్టాల్సిందేనని ప్రజల్ని హెచ్చరించడంతో కోయదొరలు దాన్ని వ్యతిరేకించారు. దాంతో కాకతీయరాజు వారిపై యుద్ధం ప్రకటించడంతో పగిడిద్దరాజు తన సంతానం నాగులమ్మ, సారలమ్మ, అల్లుడు గోవిందరాజులతో కలిసి కాకతీయ సైన్యంతో పోరాడి వీరమరణం పొందుతారు. తన భర్త కన్న బిడ్డల మరణ వార్త విన్న సమ్మక్క యుద్ధంలో వీరవనితలా పోరాడుతుంది. ఆమె చేతిలో ఓడిపోక తప్పదనుకున్న ఒక సైనికుడు ఆమెను దొంగచాటున బల్లెంతో పొడవడంతో తీవ్రంగా గాయపడ్డ సమ్మక్క ఈశాన్యంలో ఉన్న chilakala gutta వైపు వెళ్లి చుట్టూ తిరిగి అదృశ్యమయ్యింది.
ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా కేవలం అంటే బెల్లాన్ని బంగారం అని ఆ, సంబోధిస్తూ నిలువెత్తు బంగారం సమర్పించుకుంటూ తమ కోరికల్ని ఆ, నెరవేర్చుకుంటారు. మనకు కూడా ఆ, బంగారం దొరికింది. కాకపోతే క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంది. అండ్ ఇప్పుడు సమ్మక్క గద్దె అయిపోయింది, తర్వాత సారక్క గద్దెకి వెళ్దాం.
కోయదొరలు సమ్మక్క కోసం వెతుక్కుంటూ చిలకలగట్టు వైపు వెళ్తే ఆ గుట్ట మీద ఓ నెమలినార చెట్టు దగ్గర ఉన్న పుట్ట వద్ద ఒక కుంకుమ భరణి కనిపించిందట. అంతలోనే కుతంత్రాలతో సాధించిన రాజ్యం వీరభోజ్యం కాదని, ఈ గడ్డపై పుట్టిన ప్రతి వ్యక్తి వీరుడుగానే రాజ్యాన్ని సంపాదించాలని ఆ స్థలంలో గద్దెలు కట్టించి రెండేళ్లకోసారి ఉత్సవం జరిపితే భక్తులు కోరిన కోరికలు నెరవేరుతాయని ఆకాశవాణి మాటలు వినిపించడంతో ఆ కుంకుమ భరణినే అమ్మవారి ప్రతిరూపంగా భావించి దాంతోనే వెనుదిరిగారట కోయదొరలు. ఆపై అమ్మ యుద్ధరీతిని, యుద్ధ సమయంలో తన సైనికులు చేసిన తప్పిదాల్ని తెలుసుకున్న ప్రతాపరుద్రుడు సమ్మక్క భక్తుడిగా మారి ఈ జాతరను ప్రారంభించినట్లు తెలుస్తుంది.
నూతన కట్టడాలు మనకు ఎన్నో కనబడతా ఉన్నాయి. ఇక్కడ మనకు ముఖ్యంగా ఆ, సమ్మక్క గద్దె, సారలమ్మ గద్దె, తర్వాత పగిడిద్దరాజు గద్దె. ఈ గద్దెలపై ఆ, అంటే ఈ కట్టడాలకి మనము చూసుకోవచ్చు, ఒక సింబల్స్ ఉన్నాయి మనకు చూడొచ్చు.
ఆ ప్రాచీన గిరిజనుల సంప్రదాయ గుర్తులు అయితే మనకు కనబడతా ఉన్నాయి. ఆ పైన ఆ తర్వాత ఇవన్నీ చూడొచ్చు మనం. ఇక్కడనే కాకుండా ఇక్కడ కూడా మనం చూడొచ్చు.
ఇక్కడ అమ్మవార్లకు ఎటువంటి విగ్రహాలు లేవు, అలాగే ఎటువంటి గుళ్ళు కూడా లేవు. వెదురు కర్రలను గద్దెలపై ప్రతిష్ఠించి ఇక్కడి కోయ గిరిజనులు వారి పద్ధతి ప్రకారమే పూజలు జరుపుతారు. ఈ కార్యక్రమం ముందుగా sammakka saralamma ఆగమనం కన్నా ముందు వారం రోజుల ముందు మండమెలిగే అనే ఒక పండగతో ప్రారంభమయ్యి తిరుగువారం అనే ఇంకొక పండగతో పూర్తవుతుంది. అయితే ముందుగా గోవిందరాజును కొండాయి నుంచి, పగిడిద్దరాజును పూనుగొండ్ల నుంచి వెళ్ళి, తర్వాత సారలమ్మను కన్నెపల్లి నుంచి వెళ్ళి, తర్వాత లాస్ట్ చివరి రోజు సమ్మక్కను చిలకలగట్టు నుంచి వెళ్ళి తీసుకొస్తారు. ఈ సమ్మక్కను తీసుకొచ్చే సమయంలో ఈ జిల్లా ఎస్పీ ఎవరైతే ఉన్నారో ఆ ఎస్పీ శుభసూచకంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గాల్లోకి కాల్పులు జరిపి స్వాగతం అయితే పలుకుతారు. నిష్కల్మషమైన మనసుతో భక్తులు కోరిన కోరికలు తీర్చే కొంకు బంగారంగా విరాజిల్లుతోంది మేడారం. అమ్మలు తమ కోరికలు నెరవేర్చడంతో పాటు తమ జీవితంలో కష్టాలను తొలగించి సకల శుభాలను అందిస్తారని భక్తులు అపార విశ్వాసం. అయితే ఇందుకు సమ్మక్క సారలమ్మలను భక్తితో సేవించడం తప్పనిసరి. మేడారం జాతరలో భాగంగా ముందుగా జాతరకు వెళ్లే దారిలో గట్టమ్మ తల్లి దేవాలయం వద్ద ఆగి ఆ అమ్మను దర్శించుకుంటారు భక్తులు. ఇలా చేస్తే తమ యాత్ర ఎలాంటి ఆటంకం లేకుండా సాగిపోతుందని భక్తుల నమ్మకం. ఆ తర్వాత మేడారం చేరుకొని అక్కడ జంపన్న వాగులో పుణ్యస్థానాలు ఆచరించి భక్తులు ఆపై వాగుకు పసుపు కుంకుమలతో పూజలు చేస్తారు. తాము కోరుకున్న కోరికలు నెరవేర్చితే ఒడి బియ్యం, కొత్త బట్టలు, పసుపు కుంకుమలతో కలిపిన బియ్యంలో ఎండు కొబ్బరి, రవిక ముక్కలు వేసి పోక ఖర్జూరాలు వేసి నడుము కట్టుకుంటారు. దీన్నే ఒడిబియ్యం పోయటం అంటారు. అలాగే ఇక్కడ ఎదురుకోళ్ళు కూడా సమర్పిస్తారు.
ఇక్కడ మనకు కోయ దొరలు ఉన్నారు. వాళ్ళు మూలికలు తాయెత్తులు అయితే పెట్టుకొని ఉన్నారు. ఈ తాయెత్తులు ఎలా పనిచేస్తాయి అండ్ ఈ మూలికలు కూడా వాళ్ళు మంచికి చెడులకి వాటికి ఇస్తూ ఉంటారు. ఒకసారి మనం ఆ గురువు గారి మాటల్లోనే తెలుసుకుందాం.
స్వామి, అక్కడ చేతుబడి చెడుగు దెబ్బ బాణవతి కీలవతి ఇంటికి పొంటికి మొత్తం అంతా పిల్లలకు గిల్లలకు అదురుకున్నా బెదురుకున్నా గాలి ధూళి కానీ ఆ తాయితలు ఇస్తున్నాం. తాయితలు అంటే మొత్తం అంతా మనకు చెట్లు వనముల ఉండి వనముల నుండి రోజొక చెట్టు పూజలు తీసుకు తీసుకొస్తాము. తీసుకొచ్చి దాన్ని మొత్తం బుకింగ్ చేసి దాన్ని తాయితలు నింపి ఇచ్చేస్తాం. ఒక వంద యాభై ఎక్కువ తీసుకోం.
అమ్మవార్లకు ముఖ్యంగా అంటే మనం కోరుకున్న కోరికలు నెరవేరితే నిలువెత్తు బంగారం, బంగారం అంటే ఇక్కడ బెల్లం అన్నమాట. బంగారాన్ని సమర్పించి తమ కోరికలను నెరవేర్చుకుంటారు భక్తజనం. అమ్మవార్లను గద్దెలకు తీసుకొచ్చే సమయంలో సమ్మక్క అమ్మవారిని చిలకల గట్టు నుండి తీసుకురావడం ఒక అపురూప ఘట్టం. చిలకల గట్టు లోపలికి దాదాపుగా ఎవరిని పోనీయరు, అంటే నార్మల్ డేస్లో కూడా ఎవ్వరు లోపలికి వెళ్ళడానికి ఛాన్స్ లేదు. ఇక్కడ నుండి దాదాపుగా ఒక కిలోమీటర్ దూరం లోపలికి వెళ్ళి అమ్మవారిని తీసుకువచ్చి గద్దెలపై ప్రతిష్ఠిస్తారు.
మేడారం జాతరలోని ప్రతిష్టాత్మకమైనటువంటి ఘట్టం సమ్మక్కను చిలకల గట్టు నుంచి వెళ్ళి తీసుకురావడం. అయితే సమ్మక్కను మనకు ఈ వెనకాల కనబడుతుంది కదా, ఈ ఎంట్రన్స్ నుంచి వెళ్ళి సమ్మక్కను తీసుకురావడం జరుగుతుంది. అయితే దాదాపుగా ఒక హాఫ్ కిలోమీటర్ దూరం లోపలికి వెళ్ళి అక్కడ నుండి తీసుకురావడం అయితే జరుగుతుంది. అయితే చాలా రెస్ట్రిక్టెడ్ ఏరియా, సో ఇందులోకి ఎవరిని అలో చేయరు. అండ్ జాతర సమయంలో అయితే జాతర సమయంలో కాకుండా మామూలు సమయంలో కూడా ఎవరిని అలో చేసే విధంగా అయితే లేదు. కంప్లీట్గా ఇక్కడ ఒక కాంపౌండ్ నిర్మించి దానికి గేట్స్ అయితే పెట్టారు. సో ఇక్కడ కొంచెం క్లీనింగ్ చేస్తున్నారు. కొంచెం లోపలికి పోయి మనం చూపెట్టే ప్రయత్నం చేద్దాం. మనకు వెనకాల కనబడుతుంది చిలకల గట్టు. ఈ చిలకల గట్టులో ఇక్కడ నుండే సమ్మక్క వారిని సమ్మక్క అమ్మవారిని ఇక్కడ నుండే తీసుకురావడం జరుగుతుంది.
చిలకల గట్టు నుండి అమ్మవారిని తీసుకొచ్చే గేట్ దగ్గర నుండి కొంచెం ముందుకు పోగానే అక్కడ ఒక నీటి ధార ప్రవహిస్తూ ఉంటుంది. ఇది ఏ కాలమైనా అంటే మూడు వందల అరవై ఐదు రోజులు సంవత్సరంలో ఇక్కడ వాటర్ వస్తూనే ఉంటాయి. ఈ నీరు తాగితే తమ బాధలు, రోగాలు నయమవుతాయని భక్తులు విశ్వసిస్తారు.
సమ్మక్క ప్రధాన పూజారి అయినటువంటి సిద్ధబోయిన అరుణ్ గారు మనతో ఉన్నారు. వారి మాటల్లోనే జాతరకు ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు అండ్ ఎలా ఉండబోతుంది ఈసారి జాతర అనేది మనం తెలుసుకుందాం.
శ్రీ మేడారం sammakka saralamma jatara జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు నిర్వహించడం జరుగుతుంది. గత జాతరతో పోలిస్తే ఈ జాతర ఏంటంటే ఇంకా అత్యంత అద్భుతంగా అంటే రాతి కట్టడాలతోటి దాదాపు ఏడు వేల పైచిలుకు బొమ్మలతోటి ఈ గుడి నిర్మాణం అనేది చేపట్టామండి. ఇది కేవలం పూజారుల నిర్ణయం మేరకే గుడి నిర్మాణం అనేది మన ప్రభుత్వం వారు దగ్గరుండి అన్ని పనులు చూసుకుంటున్నారు. sammakka saralamma జీవిత చరిత్రతో పాటు గోవిందరాజు పగిడిద్దరాజు జీవిత చరిత్రలు, అట్లాగే సిద్ధమైన వంశస్థులు, కాక వంశస్థులు, పెనుక వంశస్థులు, దబ్బగట్ల వంశస్థుల జీవిత చరిత్ర మనం ఈ బొమ్మల మీద ఈ గుడి ప్రాంగణంలో చూడవచ్చు. ఆదివాసీల జీవన విధానము, భూమి పుట్టుగా, మనిషి మనుగడ, ఈ గొట్టు గోత్రాలు, పెళ్ళిళ్ళు ఎట్లుంటాయి అనేది మన ఏ ప్రకృతికి అంటే ప్రకృతిలో మమేకమై ఆదివాసీలు జీవిస్తారు. అమ్మవార్లు వనదేవతలు కాబట్టి ఈ జీవన విధానం అంతా ఈ గుడి ప్రాంగణంలో చూడొచ్చండి మనము.
అండ్ అలాగే ఇక్కడ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఏదైతే ఆ స్తూపాలపై వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి బొమ్మలను ముద్రించారు అని చెప్పి ఒక ఆరోపణ అయితే ఉంది. దాని మీద మీరేమంటారు?
లేదండి, కేవలం ఇది పూజారుల నిర్ణయం మేరకే ఈ బొమ్మలు చిత్రాలు అనేది ముద్ద చెక్కడం జరిగింది. ఏంటంటే ప్రకృతిలో మనం ఏమైతే ఉంటాయో అవి తీసుకొనే మనము ఇక్కడ చేయడం జరిగింది. కొన్ని కొన్ని కాంట్రవర్సీస్ చేస్తున్నారు, కావాలని కాంట్రవర్సీస్ చేస్తున్నారేమో అనిపిస్తుంది. అట్లా చేసేటప్పుడు కూడా ఒకసారి పూజారులను సంప్రదిస్తే మీకు ఒక క్లారిటీ వచ్చేది కదా. ఎందుకంటే లేనిపోని ఇష్యూస్ చేయడం వల్ల అదేంటంటే ఇంకా ఏదో అంత నెగిటివ్గా పబ్లిసిటీ అవుతుంది. ఈ భూమండలం మీదనే ఆదివాసీలకు ఒక అత్యంత అద్భుతమైన కట్టడాన్ని మేము నిర్మిస్తున్నామండి. ఎవరికన్నా మీకు కావాలంటే మీ సూచనలు సలహాలు ఉంటే చెప్పండి, అంతేగాని లేనిపోని కాంట్రవర్సీలు చేయొద్దు. ఎందుకంటే శంఖ చక్రాలు అంటున్నారు, శంఖ చక్రాలు మా ఇసుకలలో జంపన్న వాగులో దొరికేటి అవి లో లొట్టగువ్వలు కాపిసుకలు అంటాం కదా, వాటినే మేము బొమ్మల రూపంలో దీని మీద పెట్టినామండి, అంతే తప్పించి ఏం లేదు. ఇంకోటి ఏంటంటే మనకు ఈ వరాహ రూపం అనేది ఉంటుంది, మత్స్యావతారం అనేది ఉంటుంది, దా అవి కూడా ఈ మా బొమ్మల మీద ఉన్నాయి. తాంబేలు ఉన్నది, అడవి పంది ఉంటుంది, చేపలు, ఇవన్నీ మనకు అంటే ఆదివాసీల జీవన విధానంలో మమేకమై ఉంటాయి కాబట్టి ఆ బొమ్మలను మాత్రమే దీంట్లో చెక్కడం జరిగిందండి. గత జాతరతో పోలిస్తే ఏంటంటే పోయిన జాతర గుడి ప్రాంగణం చిన్నగా ఉండేది, దాదాపు మూడు వేల మంది భక్తులనే అమ్మవారు దర్శించుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అట్లా కాదు, అత్యంత అద్భుతంగా చాలా విస్తీర్ణంతో విశాలంగా ఉందండి. పదివేల మంది భక్తులు అమ్మవార్లను దర్శించుకునే అవకాశం ఉంది.
ఇక మన పయనాన్ని కన్నెపల్లిలోని సారలమ్మను తీసుకొచ్చే గుడి దగ్గరకు కొనసాగిద్దాం. పంతొమ్మిది వందల అరవై వరకు సారలమ్మను ఇక్కడే ఉంచి జాతర జరిపినట్లుగా మనకు తెలుస్తుంది.
లోపల కట్టుదిట్టమైనటువంటి భద్రతతో ఉంది. లోపల లాక్ చేశారు, బయట ఇంకొక లాక్ చేశారు. దాదాపుగా రెండంతల భ భద్రత అయితే ఏర్పాటు చేయడం జరిగింది. లోపల ఒక లాక్ ఉంది, తర్వాత బయట కూడా ఒక లాక్ ఉంది. నార్మల్ టైంలో అయితే ఓపెన్ చేయరు. ఏదైతే సారలమ్మను తీసుకొస్తారో సారలమ్మ ఆగమనం కార్యక్రమం జరిపే సమయంలో మాత్రమే ఇక్కడ నుండి తీసుకొని వెళ్తారు. ఇక్కడ నుండి మనకు అరౌండ్ ఒక మూడు నాలుగు కిలోమీటర్ల దూరమే ఉంది, అంత పెద్ద దూరం ఏం లేదు. సో తర్వాత మనకి ఈ ప్రాంగణంలో ఒక చెట్టు, చాలా ఏళ్ళ కాలం నాటి ఒక చెట్టు, అండ్ అలాగే ఒక వేప చెట్టు కూడా ఉంది.
వాస్తవానికి మేడారంకు సంబంధించి ఎన్నో కథనాలు ప్రచారంలో ఉన్నాయి. అంటే మనకు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తున్నారు. ఇక్కడనే అంటే మనకు కన్నెపల్లికి దగ్గరలో బయ్యక్కపేట అనే ఊరుంది. అక్కడ పంతొమ్మిది వందల నలభై అంటే స్వాతంత్రం కన్నా పూర్వం అక్కడే జాతర జరుగుతుండే. అలాగే ఆ ఊర్లో సమ్మక్కకు సంబంధించినటువంటి ఆడి పాడిన ఇల్లు ఉందని అంటే నేను ఆ ఊరిని సందర్శించడానికైతే ఎలా.
వాస్తవానికి సమ్మక్క పుట్టినటువంటి ఊరన్నమాట ఇది. బయ్యకపేటలో ఉన్నాం మనం. బయ్యకపేటలో బయ్యక్కపేట విశిష్టత ఏంటంటే దాదాపుగా పంతొమ్మిది వందల నలభై వరకు ఇక్కడే మేడారం ఏదైతే జాతర ఉందో జాతర ఇక్కడే జరిపేవారు. సో కాలక్రమేపీ మనకు దూరం అవుతుందని చెప్పి మేడారానికి అయితే మార్చడం జరిగింది. సో ఇక్కడ సమ్మక్కకు సంబంధించిన ఆనవాళ్ళు కానీ ఆ జాతరకు సంబంధించిన గద్దెలు ఉన్నాయి మనకు. సో వాటిని చూసే ప్రయత్నం చేద్దాం. ఇది సమ్మక్క గద్దె, ఇది పగిడిద్దరాజుది, ఇది పగిడిద్దరాజుది, ఇది సమ్మక్క గద్దె. తర్వాత ఇది సారలమ్మ గద్దె అనమాట. సో మనకు మూడు గద్దెలు ఉన్నాయి అక్కడ. మనకు అక్కడైతే నాగులమ్మకు సంబంధించిన ఒక అదైతే కనబడుతూ ఉంది, చూడొచ్చు. అయితే నైన్టీన్ ఫార్టీ వరకు అంటే జనాలు చాలా తక్కువగా వస్తున్నాయి అనమాట. దాంతోపాటు మనకు ఇక్కడికి దూరం అవుతుంది, అంటే మేడారం ప్రాంతం అనేది ఇక్కడికి కొంచెం దూరం అవుతుంది కాబట్టి అక్కడ నుండి ఇక్కడికి తీసుకొచ్చి జాతర చేయడానికి ఇబ్బందులు ఎదుర్కొంటున్న దృష్ట్యా ఇక్కడ నుండి జాతరని మళ్ళీ మేడారంకి అయితే మార్చారు. కానీ ఇక్కడ మనం చూడ్డానికైతే గద్దెలు అలాగే ఉన్నాయి. నైన్టీన్ ఫార్టీ వరకు ఇక్కడే జాతర జరిగినట్లు కూడా మనకైతే ఇక్కడ బోర్డులు అయితే మెన్షన్ చేసి ఉన్నాయి.
ఈ వనదేవతలను దర్శనం చేసుకోవడానికి కేవలం రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలే కాకుండా దేశంతో పాటు విదేశీయులు కూడా ఎంతోమంది ఇక్కడికి వస్తారు. అంటే అన్ని రాష్ట్రాలు, మన భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల ప్రజలైతే ఇక్కడికి వస్తారు. ఇదే బయ్యకపేటలోని సమ్మక్క తల్లి ఆడిపాడిన ఇల్లు ఎంతో పురాతనమైనది. మట్టి గోడలు మనం చూడొచ్చు. అలాగే పైన గడ్డితో కూడా కప్పబడి ఉంది. ఈ ఇంటిని చందా వంశీయులు పరిరక్షిస్తున్నారు ప్రస్తుతానికైతే.
సమ్మక్క పుట్టుపూర్వం దేవాలయం అని చెప్పి ఇక్కడ రా రాశారు. మన వెనకాల కనబడుతుంది సమ్మక్క పుట్టినటువంటి ఇల్లు.
పుట్టిల్లు ఆమెది.
ఆ ఇల్లు ఈ ఇంట్లో మనకు ఇప్పటికీ కూడా దీపం పెట్టి ఆరాధిస్తూ ఉన్నారు.
పుట్టిల్లు పోయిన
అంటే ఒక పుట్టు ఉంది లోపల. సో పుట్టకి పూజ చేస్తూ అలాగే పసుపు కుంకుమల్ని అలంకరించి లోపల ఒక దీపాన్ని పెట్టి వీళ్ళైతే పూజలు జరుపుతున్నారు. అయితే సమ్మక్క పుట్టిన ఇంటి దగ్గర స్థానికులు కొంతమంది ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడ మొదటగా ఇక్కడనే జాతర ఉండేది, తర్వాత మేడారంకి మార్చిలని చెప్పి చెప్పిళ్ళు. ఎందుకోసం అని చెప్పి మేడారంకి మార్చిల్లు?
మనకు వాటర్ సౌకర్యం లేక అక్కడికి ఇచ్చిండ్రు అన్నట్టు మా వాళ్ళే.
ఓకే
ఈమె ఒక మా పెద్దవాళ్ళకే దొరికిందట.
ఓకే, మీ పెద్దవాళ్ళకు దొరికింది.
అంటే పెద్దవాళ్ళకంటే వాళ్ళకు మా మామల వాళ్ళ తాతల తాతలకు వాళ్ళకు ఎవరికో పిల్లలు లేకుండా ఉంటే వాళ్ళ ఇంట్లో ఆమె పాపలాగా వచ్చి పనిచేసి వెళ్ళిపోయేదట.
ఓకే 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 ఓకే
వాళ్ళ ఒక రూములో వెళ్ళిపోతా అంటే ఆ పాప ఎవరు మా ఇంట్లో ఎవరు ఇట్లా అగరబత్తీలు ముట్టిస్తారు ఊడ్చి చల్లుతారు ఎవరని ఒకరోజు ఆ పెద్ద మనిషి చూసిండంట.
ఓకే
చూస్తే మరి ఎవరు పాప నువ్వు ఇట్లా చేస్తాను నువ్వెవరు అని అంటే, నేను ఎవరిని కాదు, నేను మీ ఇంట్లోకి రావాలని వచ్చిన, వచ్చేసి మీకు మీ బిడ్డగానే నేను చేసిపోతాను, మీకు ఇక నర్నోని కంట్లో పడ్డా కదా, నేను తొక్కుట్లు ఉండలేనని ఆమె గుట్టకి వెళ్ళిపోయిందంట.
okay
ఇక్కడ నన్ను ఇక్కడ ఆవరించుకొని మీరు ఎప్పుడు నిత్య పూజలు చేసుకోండి, నేను మాత్రం అక్కడ గుట్టకి వెళ్తా అని ఇక్కడ చూపెట్టి ఆమె ఇల్లు నిలుపుకొని అక్కడికి వెళ్ళిపోయింది.
okay ఓకే ఓకే ఓకే. ఈ బయకపేటలో బయకపేటలో మనకు స్కూల్ ఉంది. స్కూల్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే లోపలికి ఉంది. ఇప్పటికీ ఇది ఎవరు అంటే ఏ వంశం వాళ్ళు చేస్తున్నారు?
మా చందవంశీలే.
చందవంశీయులు. ఇప్పుడు ప్రస్తుతానికి అక్కడ మీరు పూజ చేసేది వాళ్ళు.
అక్కడ వాళ్ళు మా కింద వడ్డెలు అన్నట్టు సిద్ధమైన వాళ్ళు.
ఓకే ఓకే, వాళ్ళు మీ కింద అయితే అక్కడ వాళ్ళకి అప్పచెప్పేసిళ్ళు మీరు, మీ పూర్వతరాల వాళ్ళు వాళ్ళకి అప్పచెప్పేసిళ్ళు.
వాళ్ళు చేస్తూ ఉంటారు అన్నట్టు.
ఓకే. అయితే మనకి ఇక్కడ సమ్మక్క చిన్ననాడు ఆడి పాడి అన్నటువంటి బర్త్ ప్లేస్కి అయితే వచ్చాం. అసలు ఒక నిజంగా చెప్పాలంటే ఒక గూస్ బంప్స్ అనమాట. ఎందుకంటే మన చరిత్ర ప్రపంచానికి తెలియజేసే పనిలో మనం కొన్ని కొన్ని ప్లేసెస్ వెళ్తున్నప్పుడు చాలా గర్వంగా అనిపిస్తుంది. ఎందుకంటే మన వీర వనితలైనటువంటి సమ్మక్క సారలమ్మల గురించి ఇంకా డీప్గా మనం ఎక్స్ప్లోర్ చేస్తున్నప్పుడు ఈ ప్లేస్ మనకు తెలిసింది. సో ఈ ప్లేస్కి అయితే రావడం జరిగింది. ఈ ప్లేస్కి వచ్చిన తర్వాత కూడా చాలా పాజిటివ్ వైబ్గా చాలా అసలు నేను రియల్లీ నాకు ఒక గ్రేట్ థింగ్ అనిపిస్తుంది, లైఫ్లో ఒక గ్రేట్ అచీవ్మెంట్ అనిపిస్తుంది. So I'm feeling very very proud to hear.
గిరిజన సాంప్రదాయాలు, కోరిన కోరికలు తీర్చే వనదేవతలు, కొంగు బంగారంగా విరాజిల్లుతుంది మేడారం. జై సమ్మక్క, జై జై సారక్క. ఈ వీడియో అయితే ఇంతే. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ అయితే చేయండి.